Hi friends, welcome to my channel. నల్ల పూసలతో గోల్డెన్ బీడ్స్తో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా వైర్ని తీసుకోవాలి. వైర్కి ముందుగా ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి, స్మాల్ సైజువి. అలా తీసుకున్న తర్వాత చివర్లో చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్క లైన్లో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని కిందికి తీసుకోవాలి. ఇక్కడ వైర్ మందంగా ఉందండి, అందుకని నేను పట్టడం లేదని వన్ వన్ గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ని కిందికి తీసుకుంటున్నాను. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ వైర్కి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి, స్మాల్ సైజువి. పక్కకే ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి పైనుంచి వైర్ని కిందికి తీసుకోవాలి. నా దగ్గర కనెక్టర్ లేనందుకు ఇలా బీడ్స్తో కనెక్టర్ తయారు చేసుకుంటున్నాను. ఇలా బీడ్స్తో కూడా కనెక్టర్ తయారు చేసుకోవచ్చు. వైర్తో చేసుకుంటాం కదా, స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడ నేను రింగ్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా వైర్ని కట్ చేసుకున్న తర్వాత టూ వైర్స్ ఉంటాయి కదా, వైర్కి రింగ్ వేసుకుంటున్నాను. రింగ్ వేసుకొని వైర్కి గట్టిగా రెండు మూడు ముడులు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత వైర్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ గట్టి దారాన్ని తీసుకుంటున్నాను. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న కనెక్టర్ని తీసుకుంటున్నాను. అందులో ఫస్ట్ లైన్లో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లోని మొదటి గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకుంటున్నాను. అలా దారాన్ని తీసుకున్న తర్వాత రెండు మూడు ముడులు వేసుకోవాలి. దా దారాన్ని అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. దాని కిందే ఉన్న అదే లైన్లో గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత ఇక్కడ నేను ట్వంటీ ఫైవ్ గోల్డెన్ బీడ్స్ తీసుకున్నాను, స్మాల్ సైజువి. అంటే ఇది ఫస్ట్ లైన్లో వస్తుంది పెండెంట్కి. అలా తీసుకున్న తర్వాత ఇంకో కనెక్టర్ కూడా తయారు చేసి పెట్టుకున్నాను. అందులోని ఫస్ట్ లైన్లో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దాని పక్క లైన్లో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ మీడియం సైజు గోల్డెన్ బీడ్స్ తీసుకుంటున్నాను. మొత్తం థర్టీ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటున్నాను. ఇలా థర్టీ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత అటు సైడ్ ఉన్న గోల్డెన్ బీడ్స్ కనెక్టర్లోని రెండో లైన్లో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దాని పక్కకే ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి two small size golden beads తీసుకోవాలి. దాని తర్వాత one big size golden bead, one medium size golden bead, one small size golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో చూపిస్తున్న స్మాల్ సైజ్ గోల్డెన్ బీడ్ని వదిలి పైనే ఉన్న medium size golden bead, big size golden బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ టూ గోల్డెన్ బీడ్స్ స్మాల్ సైజువి తీసుకోవాలి. మళ్ళీ ఇంతకుముందు మాదిరిగానే one big size, one medium size, one small size golden beads తీసుకోవాలి.
చివర్లో ఉన్న స్మాల్ సైజు గోల్డెన్ బీడ్ని వదిలి పైనే ఉన్న medium size, big size golden బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ two small size golden beads తీసుకోవాలి. ఇదే మాదిరిగా big, medium, small golden beads తీసుకుంటూ రావాలి. మీకు ఈ వీడియో నచ్చితే వీడియో చూసిన తర్వాత ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలా చివరి వరుసలో నేను మొత్తం big size golden beads fifteen తీసుకున్నానండి. చివర్లో టూ స్మాల్ గోల్డెన్ బీడ్స్ తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ గోల్డెన్ బీడ్స్ కనెక్టర్లోని చివరి వరుసలో ఉన్న గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత రింగుకి దారాన్ని కనెక్ట్ చేస్తూ మళ్ళీ బీడ్లో నుంచి దారాన్ని రింగులో నుంచి తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి. ఇది చూడ్డానికి సేమ్ చెంపస్వరాలు లాగా అనిపిస్తుంది. చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఇక్కడ నేను ఫెవిబాండ్ని అతికిస్తున్నాను దారానికి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. వైరుకేమో ఇక్కడ వేడి తగిలిస్తున్నాను, ఊడిపోకుండా ఉంటుంది. నల్ల పూసల దండ ఇలా ఉంటే మనం ఎన్నో రకాల పెండెంట్స్ని మార్చి వేసుకోవచ్చు. మంచి డిజైనర్ షార్ట్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. ఇది శారీస్ పైకైనా డ్రెస్సెస్ పైకైనా వేసుకుంటే చాలా బాగుంది. ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను చూడండి.
ఎంతో ఈజీగా రెడీ అవుతుందండి తొందరగా. నా దగ్గర లాంగ్ నల్ల పూసల దండ ఉందండి, దానికి కూడా ఈ పెండెంట్ వేసుకుంటే ఎంతో బాగుంది. ఇది శారీస్ పైకి వేసుకుంటే ఇంకా బాగుంది. మీ దగ్గర ఇలా ఉంటే ట్రై చేయండి. ఇలా రెండు రకాలుగా వాడుకోవచ్చు, షార్ట్ నల్ల పూసల దండగా, లాంగ్ చైన్ నల్ల పూసల దండగా. శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. Thanks for watching. Bye.